జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఈ నెల ఆగస్టు ఐదవ తేదీన మంగళవారం నాడు ఏకాదశి వచ్చింది. రెండవ శ్రావణ మంగళవారం ఏకాదశి రావడం చాలా విశేషం. ఏకాదశి రోజున లక్ష్మీనారాయణులను పూజిస్తే జన్మజన్మల పాపాలన్నీ తొలగిపోయి అదృష్టం, ఐశ్వర్యం కలిసొస్తాయి. ఈ శ్రావణ మంగళవారం సందర్భంగా అందులో ఏకాదశి నాడు వెంకటేశ్వర స్వామిని అలాగే లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, ఏ పరిహారాలను పాటిస్తే ఐశ్వర్యం కలిసొస్తుంది, ఇలాంటి ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ నెల ఆగస్టు ఐదవ తేదీన రెండవ శ్రావణ మంగళవారం నాడు పుత్రదా ఏకాదశి వచ్చింది. ఎంతో శక్తివంతమైన ఏకాదశి రోజున సంతానం లేని దంపతులకు విష్ణుమూర్తిని పూజిస్తే ఖచ్చితంగా సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలాగే సంతానం కలిగిన తల్లిదండ్రులు ఏకాదశి రోజున విష్ణుమూర్తిని ఎలా పూజిస్తే మీ పిల్లల భవిష్యత్తు చాలా బాగుంటుంది. మీ పిల్లలకు మంచి తెలివితేటలు పెరిగి చదువులో బాగా రాణిస్తారు. జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. ఈ ఏకాదశి రోజున చేసే విష్ణు పూజలకు అఖండ ఐశ్వర్యంతో పాటు జన్మజన్మల అదృష్టం కలిసి వస్తుంది. కాబట్టి ఎన్నో ప్రయోజనాలు కలిగిన ఏకాదశి వ్రతాన్ని ప్రతి ఒక్కరూ ఆచరించి వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదాన్ని సులభంగా పొందండి. ఆగస్టు ఐదవ తేదీన మంగళవారం నాడు ఆడవారు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఏకాదశి సందర్భంగా వెంకటేశ్వర స్వామిని అలాగే శ్రావణ మంగళవారం సందర్భంగా గౌరీదేవిని పూజించాలి. ఏకాదశి వ్రతాన్ని చేసేవారు తులసి దళాలను ముందుగానే సిద్ధం చేసుకోండి. పూజ చేసే ఆడవారు కాళ్లకు పసుపు రాసుకొని నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకొని మట్టి గాజులు వేసుకొని ఏకాదశి వ్రతాన్ని చేసుకోవాలి. బియ్యం పిండిలో మీ పూజ గదిలో ముగ్గు వేసి వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి తులసిమాలను వేసి పూలతో అందంగా అలంకరించుకోండి. అలాగే పసుపుతో గౌరీదేవిని తయారు చేసి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ శ్రావణ మంగళవారం గౌరీదేవిని పూజిస్తే ఆడవారి సౌభాగ్యం వర్ధిల్లుతుంది. కాబట్టి పసుపుతో గౌరీదేవిని తయారు చేసి కుంకుమ బొట్లు పెట్టి గౌరీదేవికి పుష్పాలు సమర్పించి మీ పూజ గదిలో రెండు దీపాలు వెలిగించండి. అయితే ఈ ఏకాదశి సందర్భంగా మట్టి దీపాలు కానీ పిండి దీపాలు కానీ వెలిగిస్తే చాలా మంచిది. అయితే విశేషంగా ఏకాదశి పూజలో రావి ఆకుపైన దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. రావి ఆకులో లక్ష్మీనారాయణులు కొలువై ఉంటారు కాబట్టి రావి ఆకుపైన దీపాన్ని వెలిగిస్తే మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. కోరిన కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. ఈ ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని పూజించే భక్తులు మీ పూజ గదిలో రెండు మట్టి దీపాలు వెలిగిస్తే మీ ఇంట్లో సానుకూల శక్తి పెరిగి మీ ఇంటికి ఉన్న దరిద్రం మొత్తం వదిలిపోయి మీ ఇంటికి ఐశ్వర్యం కలిసి వస్తుందని నమ్మకం. అదేవిధంగా వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైన పిండి దీపాలు వెలిగించడం వల్ల జాతక దోషాలన్నీ తొలగిపోతాయని, మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయని నమ్మకం. కాబట్టి ఏకాదశి రోజున దీపారాధన చేసే ఆడవారు మట్టి దీపాలు కానీ పిండి దీపాలు కానీ వెలిగించి వెంకటేశ్వర స్వామి అనుగ్రహాన్ని సులభంగా సులభంగా పొందండి. అలాగే మీ పూజ గదిలో తప్పనిసరిగా ఒక రాగి చెంబును పెట్టుకోండి. రాగి చెంబు నిండా నీళ్లు పోసి అందులో రెండు తులసి దళాలు వేసి మీ పూజ గదిలో పెట్టుకోండి. రాగి చెంబులో త్రిమూర్తులు నివసిస్తారు. పూజ గదిలో రాగి చెంబు పెట్టుకుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది.
ఈ విధంగా దీపారాధన చేసి వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా బెల్లం పానకం అలాగే వడపప్పును నివేదించండి. అదేవిధంగా పసుపు గౌరీదేవికి తాంబూలం సమర్పించి పూజ గదిలో ఉన్న కుంకుమను తీసుకుని ఆడవారు మీ మంగళసూత్రానికి పెట్టుకోండి. మంగళసూత్రానికి కుంకుమ బొట్టు పెట్టుకుంటే మీ భర్త ఆయుస్సు పెరుగుతుంది. అలాగే మీ భర్త ఆదాయం కూడా రెట్టింపు అవుతుంది. ఇక గోవిందనామాలు చదువుతూ విష్ణుమూర్తిని పూజించండి. అలాగే ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి. ఇక కటిక పేదరికంతో బాధపడుతున్న వారు, అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతున్నవారు ఏకాదశి రోజున తప్పనిసరిగా మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి యాలకల మాలను వేయండి. ఇరవై ఒక్క యాలకలను పసుపు దారానికి గుచ్చి స్వామివారి చిత్రపటానికి వేసి మీ ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోవాలని వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకోండి. పూజ పూర్తయిన తర్వాత ఆ యాలకల మాలను తీసి మీ బీరువాలో కానీ మీ పర్సులో కానీ పెట్టుకోండి. మీ ఇంటి ధన ప్రవాహం విపరీతంగా పెరిగి ఇంటి ఆదాయం రెట్టింపు అవుతుంది. అలాగే అప్పుల సమస్యలన్నీ త్వరగా తీరిపోతాయి. ఈ విధంగా ఏకాదశి నాడు వెంకటేశ్వర స్వామిని అలాగే గౌరీదేవిని పూజించి ఐశ్వర్యాన్ని అలాగే సౌభాగ్యాన్ని పొందండి. ఈ ఏకాదశి విశిష్టతను స్వయంగా శ్రీకృష్ణుడు ధర్మజా ధర్మరాజుకు చెప్పినట్టుగా మన పురాణాలు వివరిస్తున్నాయి. కాబట్టి ఏకాదశి రోజున చేసే కొన్ని పరిహారాలకు ఖచ్చితమైన శుభ ఫలితాలు కలుగుతాయి. ఎంతో శక్తివంతమైన ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ తులసి కోటలో దీపం వెలిగించి లక్ష్మీ స్వరూపమైన తులసికి ప్రదక్షిణాలు చేయండి. మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అదేవిధంగా ఈ ఏకాదశి రోజున తప్పనిసరిగా మీ ఇంటి గుమ్మానికి ఉప్పు మూటను కట్టుకోండి. రాళ్ల ఉప్పు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. ఒక ఎర్రటి వస్త్రంలో గుప్పెటు రాళ్ల ఉప్పును మూటగట్టి ఇంటి గుమ్మానికి కట్టుకోండి. మీ ఇంటికి ఉన్న నరపీడలు తొలగిపోయి మీ కుటుంబానికి ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. అలాగే ఈ ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ గోమాతను పూజించండి. గోమాతలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారు కాబట్టి గోమాతకు అరటి పండ్లను తినిపించండి. అలాగే గడ్డిని ఆహారంగా వేస్తే విపరీతమైన రాజయోగం వరిస్తుంది. ముక్కోటి దేవతలు ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తారు. ఇక ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. ముఖ్యంగా వివా వివాహమైన ఆడవారు తప్పనిసరిగా ఉపవాసం ఉండండి. మీ సంతానానికి అలాగే మీ భర్తకు చాలా మంచి జరుగుతుంది. ఇక ఈ ఏకాదశి రోజున పొరపాటును కూడా కొన్ని ఆహార పదార్థాలను అసలు తినకూడదు. శనగలు, మొక్కజొన్న, చిక్కుడుకాయ, మాంసాహారం, గుమ్మడికాయ, చింతపండు, మినుములు, ఉల్లిపాయ, వెల్లుల్లి ఇలాంటి ఆహార పదార్థాలకు దూరంగా ఉండాలి. ఈ ఏకాదశి రోజున సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఆడవారు తలస్నానం చేసి ఇంటి గుమ్మానికి హారతి ఇచ్చి ఇంటి ముందు రెండు దీపాలు వెలిగించండి. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి వెంటనే అడుగు పెడుతుంది. ఈ శుభకరమైన ఏకాదశి నాడు రావి చెట్టును పూజించడం చాలా మంచిది. రావి చెట్టు కింద దీపం వెలిగించి రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే సకల పాపాలన్నీ తొలగిపోతాయి. అలాగే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అలాగే విష్ణు సహస్రనామాలు చదివితే విష్ణుమూర్తి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ఈ ఏకాదశి వ్రతాన్ని చేసే ఆడవారు మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు. ఇక ఏకాదశి రోజున పేదలకు దానం చేస్తే లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది.